మన మిద్దె తోటలో వచ్చిన సోంపు గింజలు ఇంకా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవన్నీ తీసుకొని వచ్చేసినాం. చూడండి, మన మిద్దె తోటలోనే ఇలా సోంపుని కూడా పండించుకోవచ్చు. అలాగే ఇక్కడ తమ్మకాయలు చెమ్మకాయలు కట్ చేసుకున్నాను కర్రీ కోసం రెడీగా. మన మిద్దె తోటలో పండిన కర్రీ కోసం కూరగాయలు స్వీట్స్లో వేసుకోవడం కోసం కాస్త చక్కెర వేసి ఒక రెండు ఇలాచీలు, ఒక నాలుగు ఐదు ఇలాచీలు కానీ వేసి సోంపు.